కోళ్ళు ఎక్కడికి వచ్చేసా చూడు.
అదే నేను ఎత్తుకుంటున్నాను ఫోన్. కెమెరాలో దొరుకుతారు.
దొరికేసింది. ఆగిపోయింది.
మీ బావ కూడా వస్తుందేమో.
అందులో ఎత్తాను స్టేటస్లో.
షీప్ షీప్ అమ్మాడు అమ్మాడు.
టీవీలో తీసుకోవాలి.
రియల్గా చూస్తున్నాం అంతే కదా.
అయ్య బాబాయ్, ఎలా కొట్టారు.
అందుకే నీకు అంత ఎగ్జైట్మెంట్.
నాకు అసలు దగ్గరికి వెళ్ళి వీడియో తీయాలని ఉంది.
నాకు.
అక్క వీడియో తీద్దాం పదక్క.
అమ్మ గొంతు కడేసాను. వెళ్దామా?
ఎల్లు, నేనేమన్నా నిజంగా అన్నట్టు. అక్క
నాకు పాము అంటేనే జలసి, నెంబర్ వన్ జలసి.
చిచ్చి.
నాకు అసలు సెన్స్ రాదు.
డ్రోన్ ఉంటే బాగుండు. డ్రోన్.
నాగరాజ్యం.
చాలా పెద్దవి అయ్యి.
పొడపోమ చిచ్చి.
అలా వెళ్ళిపోతుంది ఏంటి?
పొడపాం కాదు ఇది,
జరగొడ్డి జరగొడ్డి.
చాలా ఉన్నాయి.
జరుగుడ్డి తాసుపాములు.
అక్క రెండు సేమ్ అక్క.
సేమ్ ఉండవు చెట్టు అంటే మనకు అలా.
ఓ చూడు అసలు ఎలా ఉన్నాయో
అవును,
అక్క
రెండు అచ్చు.
ఓడి అమ్మ తిరిగేస్తున్నాయా పాపం.
ఒకేలా ఉన్నాయి. అదిగో, అంటే ఈ తెల్ల ఏంటంటారు, తెల్లోళ్ళలాగా ఉంది.
బాబాయ్ అక్క చాలా అలా ఉన్నాయి అక్క.
అంటే
మెరిసి అంత తిక్కుందా? అయ్యి బాబోయ్, ఇక్కడ రావి చెట్టు మెలుతుంది.
అక్క ఇటు నుంచి అలా పోతున్నాయి.
ఏంటి ఏ చెట్టు
చెప్పాను కదా తోకట్టుకుని లాక్కొచ్చాని.
కాదు, ఏటమ్మా అంటున్నావు? తెల్ల
మళ్ళీ ముందు ప్లేస్కి వెళ్ళిపోయాయి.
తెల్ల లేదంటున్నావు కాదు, తెల్ల లేదంటున్నావు ఏటమ్మా?
ఇటు వచ్చిన బాండు అక్క. అది ఎంత ఉంటాయి అక్క, పెద్ద ఉన్నాయి.
ఆ తుప్పల్లోకి వెళ్ళిపోతున్నాయి. అందరూ చూస్తున్నారు వాళ్ళ రొమాన్స్.
కాదమ్మా,
పెద్ద పెద్ద ఉన్నాయి.
చాలా పెద్దగా ఉన్నాయి. నాగపాముల్లా ఉన్నాయి అమ్మ.
కనబడుతుందా?
తెల్ల ఏది అంటున్నావు ఏటమ్మా?
ఇంగ్లీష్ వాళ్ళని పోయి తెల్లోళ్ళని
అక్క బాబాయ్ బాబు నా కళ్ళు ఎలా ఉన్నాయి తెలుసా? చూస్తుంటే వీడియో చూస్తున్నట్టుంది.
బాబు బాబు ఎంత తిరిగినాయా?
వెళ్ళిపోతున్నాయా?
అయ్యేనా అరుస్తున్నాయి.
అయ్యి కాదు, పైన పైన
ఇవి కాక అంటే ఎడతాయా?
అయ్యి
అయ్యి కాదు బాబా,
జరుగుడ్డ అరుస్తుంది.
అందులో పోతుంది. అయ్యయ్యో, అనవసరంగా పైకి వచ్చామేమో, లేకపోతే ఇటువైపు వద్దును.
ఇటువైపు వచ్చినది చూడ, భాగం అంతా మిగతా భాగం అంతా లావుగా ఉంది కానీ బుర్రల దగ్గర సన్నగా ఉన్నాయి.
సన్నగా ఉంది.
డేంజరస్ పాములు అవి. మరే చిన్న నీ ఓపిక అంతా అలా ఉమ్ములు ఇయ్యడం ద్వారాగానే పోతుంది.
పోయింది.
ఎక్కడ పోయింది?
ఏ పోయింది.
అయ్యో
తోకలు ఇక్కడ ఉన్నాయి కదా.
అయ్యో అయ్యో,
లేగుతుంది పడుకుంటున్నాను, లేగుతుంది పడుకుంటున్నాను.
మరి తోక చూడు అక్క ఎక్కడి వరకు ఉందో.
అమ్మ ఇప్పుడు కానీ దాన్ని ఏమైనా ఇబ్బంది పెట్టామంటే
అంతే.
కాగడత్తదా?
అది నోరు కనిపిస్తుంది.
చంపేస్తుంది దాన్ని.
చిన్న కదపుకో.
అమ్మ చంపేస్తే ఏం చేస్తుందా? మళ్ళీ బయటకు వస్తున్నా. చంపేస్తే ఏం చేస్తుందమ్మ?
అమ్మో, గంట వీడియో తీస్తారేంటి మీరు?
ఏమో అలాగుంది.
పెట్టండి వీడియో వాళ్ళు.
అమ్మా, అవి పాములా లేకపోతే కొంగలా?
కొంగలు.
పైకి లేకునే. ఆ!
వెళ్ళిపోయినాయి.
చాలు చాలు.
లేగుతునే.
ఎత్తి నిరసన తెలుసు.
మిస్సి.